నవదుర్గ అవతారంలో రెండవ రూపము గాయత్రీదేవి. ఓం శ్రీ గాయత్రే నమః. ఓం జగన్మాతే నమః. ఓం పరబ్రహ్మ స్వరూపిణ్యే నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం జపాయ నమః. ఓం బ్రహ్మతేజో వివర్ధిన్యే నమః. ఓం బ్రహ్మాస్త్రరూపిణ్యే నమః. ఓం భవ్యాయ నమః. ఓం త్రికాల దేయరూపిణ్యే నమః. ఓం త్రిమూర్తిరూపాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం వేదమాత్రే నమః. ఓం మనోయస్మిన్యే నమః. ఓం బాలికాయ నమః. ఓం తరుణాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం సర్వమండలవాసిన్యే నమః. ఓం మందేహదావద్యాం కారిణ్యే నమః. ఓం సర్వకారణాయ నమః. ఓం హంసరూఢాయ నమః. ఓం వృషభరూఢాయ నమః. ఓం గరుడరోహిణ్యే నమః. ఓం శుభాయ నమః. ఓం షట్కుక్షై నమః. ఓం త్రిపదాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం పంచశీర్షాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రివేదరూపాయ నమః. ఓం త్రివిధాయ నమః. ఓం త్రివర్గఫలదాయిన్యే నమః. ఓం దశాస్తాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయ నమః. ఓం దశయుద్ధాధరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం సంతుష్టాయ నమః. ఓం బ్రహ్మపూజితాయ నమః. ఓం ఆదిశక్త్యే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం సుష్ణా ఘట్నా ఘట్నాభ్యాయ నమః. ఓం సర్వస్వత్యే నమః. ఓం చతురాంశ చతురాక్షాఢ్యాయ నమః. ఓం సావిత్రే నమః. ఓం సత్యవత్సలాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం రాత్రే నమః. ఓం సంధ్యారాత్రి ప్రభాతాఖ్యాయ నమః. ఓం సాంఖ్యా కులోద్భవాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సర్వేశ్వర్యాయ నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం సర్వమంత్రధ్యాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం శుద్ధవస్త్రాయ నమః. ఓం శుద్ధవిద్యాయ నమః. ఓం శుక్లమాల్యాసులేపనాయ నమః. ఓం సురసింధు సమాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మలోచ వికాసిన్యే నమః. ఓం ప్రణవ ప్రతిపాద్యార్థాయ నమః. ఓం ప్రణతోద్ధారణాక్షమాయ నమః. ఓం జలాంజలి జల సంవస్తుష్టాయ నమః. ఓం జలగర్భాయ నమః. ఓం జలప్రియాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాసంష్టాయ నమః. ఓం శౌర్య షట్ షడ్వద్యా షట్కృతాయ నమః. ఓం సురప్యాయ నమః. ఓం షోడశకలాయ నమః. ఓం మునిబృంద నివేశితాయ నమః. ఓం యజ్ఞప్రియాయ నమః. ఓం యజ్ఞమూర్త్యే నమః. ఓం సుఖ సువాజ్య రూపిణ్యే నమః. స్వరూపిణ్యే నమః. ఓం సుఖ సువాజ్య స్వరూపిణ్యే నమః. ఓం అక్షమాలాధరాయ నమః. ఓం అక్షమాలా సంస్థితాయ నమః. అక్షరాకృతే నమః. ఓం మధుచంద్ర ఋషి ప్రీతాయ నమః. ఓం స్వ ఓం స్వచ్ఛందాయ నమః. ఓం ఛందసాం నిత్యే నమః. అంగుళీ పర్వ సంతుష్టాయ నమః. ఓం చతురాంశి శతి ముద్రికాయ నమః. ఓం బ్రహ్మమూర్తే నమః. ఓం రుద్రశిఖాయ నమః. ఓం సహస్రపరాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం విష్ణుహృదయాయ నమః. ఓం అగ్నిముఖే నమః. ఓం శతమధ్యాయ నమః. ఓం శతవరాయ నమః. ఓం సహస్రదళ పద్మస్థాయ నమః. ఓం హంసరూపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం చరాచర నమో చతురాయ నమో సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం పంచవర్ణముఖే నమో ధాత్రే నమో చంద్రకోటి శుచి స్మితాయ నమో మహామాయాయ నమో విచిత్రాంగ్యాయ నమో మాయాబీజ నివాసిన్యే నమః సర్వయంత్రాత్మికాన్ సర్వతంత్ర స్వరూపిణ్యే నమో జగదాదిత్యాయ నమః. ఓం మర్యాద పాలికాయ నమో మాన్యాయ నమో మహామంత్ర ఫలప్రదాయ నమః. ఇతి శ్రీ గాయత్రీదేవి అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి.